దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. దేవుడు ప్రేమించి ఈరోజు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని ధ్యానం చేసుకుందాం. 2వ సమూయేలు 6వ అధ్యాయం 11వ వచనం. యెహోవా మందసము 3 నెలలు గిత్తీయుడగు ఓబేదెదోము ఇంటిలో ఉండగా యెహోవా ఓబేదెదోమును అతని ఇంటి వారందరినీ ఆశీర్వదించెను. ఆమేన్, హల్లెలూయా. మందసము ఆ రోజుల్లో మరి దావీదు దొరగా దావీదు పురమునకు తీసుకెళ్ళేటువంటి మందసాన్ని ఓబేదెదోము ఇంట్లో పెట్టారు. అప్పుడు ఆయన ఆ మందసం ఎక్కడైతే ఉందో అక్కడ ఆశీర్వాదం ఉన్నది. తర్వాత దావీదు పురమునకు తీసుకెళ్తాం చూస్తాం. నాట్యం ఆడుకుంటూ సంగీతములతో నాదములతో తీసుకెళ్తారు. అయితే అక్కడ ఆశీర్వదించడము దావీదు చూశాడు. చూడండి, ఈరోజు ఒక కుటుంబం ఆశీర్వదించబడాలంటే, ఒక కుటుంబము దీవెనకరంగా మారాలంటే, సమృద్ధిగా, సమాధానంగా, శాంతిగా ఉండాలంటే మన ఇంట్లో ప్రార్థన అనే బలిపీఠం ఎప్పుడు కట్టాల. ప్రార్థన ఆర్పకుండా ప్రార్థన చేయాలి. రాత్రి పగలు ప్రార్థన చేయాలి. మధ్యాహ్నం కూడా ప్రార్థన చేయాలి. మీ సమయం కనబడినప్పుడల్లా ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన ద్వారాగా బలిపీఠాన్ని కట్టుకుంటారు. ఎక్కడ ప్రార్థన ఉంటుందో అక్కడ సమృద్ధి ఉంటుంది. ఎక్కడ వాక్యం ఉంటుందో అక్కడ సమృద్ధి ఉంటుంది. ఎక్కడ దేవుని స్తుతిస్తారో అక్కడ స్తుతి ఆరాధన మహిమ ఉంటుంది అక్కడ. అలా మనం మూడు కలిసి ఏక మనసుతో, ఏకాత్మతో, మన కుటుంబకులతో కలిసి ఎప్పుడైతే ప్రార్థన చేస్తూ దేవుని మహిమను మనం ఎప్పుడు ప్రచురిస్తూ ఉంటామో, దేవునితో మనం ఎప్పుడైతే కనెక్ట్ అయ్యి ఉంటామో ఆ కుటుంబం ఎప్పుడూ ఆశీర్వదించబడతాయి. ఆ ఇంటిలో మందసం ఉంటుంది, ఆ ఇంటిలో వెలుగుంటుంది. ఎంత మాత్రం చీకటికి స్థానం ఉండదు. ప్రతి ఒక్కరూ జ్ఞాపకం చేసుకోండి. దేవుని మహాశక్తి మీకు కావాలనుకుంటే ఈ యొక్క వాగ్దానం మన జీవితంలో నెరవేర్చబడాలి. దేవుని మందసం మన ఇంట్లో ఉండాలంటే ప్రతి ఒక్కరము కూడా ప్రార్థన చెయ్యాలా. ప్రార్థన ద్వారాగానే నీ బలిపీఠాన్ని కట్టగలుగుతావు. ఎక్కడ నువ్వు ప్రార్థన చేస్తావు అక్కడ ఎప్పుడు బలిపీఠం మండుతూ ఉండాలా. నీ హృదయం మండుతూ ఉండాలా. నీ హృదయములో ఎప్పుడు మందసం ఉండాలా. ఆ మహిమ ఉండాలి, ఆ తేజస్సు ఉండాలంటే దేవుని యొక్క శక్తిని మీరు పొందాలనుకుంటే మీరు రోజు ప్రార్థన చేయండి, వాగ్దానాన్ని వెంబడించండి. రోజు మీ దగ్గరికి వాగ్దానం వస్తుంది కదా, ఈ వాగ్దానాన్ని మీరు వెంబడించండి. ఈ వాగ్దానం ద్వారాగానే మీ కార్యములు మీ కుటుంబంలో జరుగుతాయి. దేవుడు మిమ్మల్ని దీవించలాగున ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, పరలోకపు తండ్రి, వేలాది వందనాలు, స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
సర్వాధికారి, సర్వశక్తిమంతుడ, కోట్లాది వందనాలు, స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ ఈ ప్రార్థన ఆలకించండి. ప్రతి కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి శోధన, ప్రతి కాడి విరగ్గొట్టండి. అంధకారంలో చీకటి కట్లను కూడా తెంపివేయండి. కుటుంబ సమస్యలు తీర్చండి తండ్రి. అలాగే ఈరోజు పుట్టినరోజు, వివాహ వేడుకలు జరుపుకుంటున్న వారిని జ్ఞాపకం చేసుకోండి. యెరూషలేము యొక్క పట్టణం కొరకు ప్రార్థిస్తున్నాం. రాజుల కొరకు, లీడర్ల కొరకు, అధికారుల కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంకా ప్రభా, అనేకమైన సేవకుల కొరకు, సేవకురాల కొరకు, మీటింగులు, సేవలు చేస్తున్న వారిని, వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోమని, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి అభిషేకము కుమ్మరించి మహిమ, ఘనత, ప్రభావాలతో నింపమని, ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడి సహాయం చేయమని మీకే వందనాలు చెల్లించి యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.